పూర్వం కన్యాకుబ్జంలో సత్యనిష్ఠుడు అనే ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. ఆయన మహాపండితుడు, ఎప్పుడూ కూడా అసత్యం ఆడనివాడు. ఎలాంటి కష్ట నష్టాలు ఎదురైనా ఆయన సత్యానికి కట్టుబడి ఉంటాడు. ఉన్న దాంట్లోనే ఇతరులకు సాయపడుతూ సంతృప్తికరమైన జీవితాన్ని కొనసాగిస్తూ ఉండేవాడు. భగవంతుడి ఆరాధన, ధర్మకార్యాల గురించి తప్ప మరి దేని గురించి ఆయన ఆలోచన చేయడు. పరమ నియమనిష్టలతో మసులుకుంటూ ఉండే ఆయనంటే ఆ ఊళ్ళోని వాళ్ళందరికీ ఎంతో గౌరవం. అలాంటి సత్యనిష్ఠుడికి అజామీలుడు అనే ఒక కుమారుడు కలుగుతాడు. చిన్నప్పటి నుంచి కూడా ఏది మంచి ఏది చెడు అనే విషయాలని చెబుతూ పెంచుతాడు. తన కుమారుడు నలుగురికి మంచి చెప్పే స్థాయికి ఎదగాలనే ఆయన కోరుకుంటాడు. తన కుమారుడిలో భక్తి శ్రద్ధలు పెంచటానికి తన వంతు ప్రయత్నం చేస్తూ వస్తాడు. అయితే తండ్రి ఎంత శ్రద్ధగా చెప్తున్నా అజామీలుడు పట్టించుకునేవాడు కాదు. అసలు తండ్రి చెప్పే విషయాలపై ఆయనకి దృష్టుండేది కాదు. అయినా చిన్నతనం, నెమ్మదిగా అతనే దారికొస్తాడు అని సత్యనిష్ఠుడు అనుకుంటాడు. కాని వయస్సుతో పాటు అజామీలుడిలో మొండితనం పెరుగుతూ పోతుంటుంది. ఆచార వ్యవహారాలు, పూజలు ఒక చాదస్తంగా అతనికి కనిపిస్తాయి. దేవుడు, దర్శనం, పూజలు వీటి వలన సమయం వృధా అవుతుందే తప్ప ఒరిగేదేమీ లేదని అనుకుంటాడు. తండ్రి చెప్పే మాటలు తనని బంధిస్తున్నాయని, తన స్వేచ్ఛని హరిస్తున్నాయని భావిస్తాడు. అందువలన తండ్రి ధోరణి పట్ల తీవ్రమైన అసహనాన్ని ప్రదర్శిస్తాడు. ఆయన అభిప్రాయాలని తనపై రుద్దడానికి ప్రయత్నించవద్దని తేల్చి చెప్తాడు. అజామీలుడు ధర్మం తప్పి నడుచుకోవటం, ఎప్పుడైనా మందలించడానికి ప్రయత్నిస్తే అసత్యాలాడటం తండ్రికి ఎంతో బాధని కలిగిస్తుంది. ఒక్కగానొక్క కొడుకు అలా తయారు కావటం ఆయనకి ఆందోళన కలిగిస్తుంది. అలాంటి పరిస్థితుల్లో ఊరికి దూరంగా జీవించే ఒక దాసితో అజామీలుడు ప్రేమలో పడతాడు. అనునిత్యం ఆ అమ్మాయితోనే తిరుగుతూ ఉంటాడు. సత్యనిష్ఠుడు కుమారుడు ఇలా తిరుగుతున్నాడంటూ అంతా గుసగుసలాడుకుంటూ ఉంటారు. ఈ విషయం తెలిసి సత్యనిష్ఠుడు తన కుమారుణ్ణి మందలిస్తాడు. తండ్రి మాటల్ని అజామీలుడు ఎదిరిస్తాడు. ఎవరేమనుకున్నా తాను ఆ అమ్మాయితోనే ఉంటానని తేల్చి చెప్తాడు. దాంతో ఆగ్రహించిన తండ్రి అలా అయితే ఇకపై తన ఇంటికి రావద్దని చెప్పి పంపించి వేస్తాడు. అజామీలుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఆ దాసి ఇంట్లో ఉంటూ ఉంటాడు. అప్పటికే ఆమెకి ఓ కూతురుంటుంది.
అజామీలుడు ఆ ఇద్దరితో కలిసి ఉంటూ ఆ గూడెంలోని వాళ్లతో కలిసి పనులకు వెళ్తూ ఉంటాడు. వాళ్లతో తిరుగుతూ ఉండటం వలన తన ఆచారాలని పూర్తిగా పక్కన పెట్టేస్తాడు. అలా కొంతకాలం గడుస్తుంది. ఒక రోజున తాటి చెట్టుపై నుంచి పడి ఆ దాసి మరణిస్తుంది. అజామీలుడు చాలా బాధపడతాడు. వావి వరసలు మరిచిపోయి ఆ దాసి కూతురిని వివాహం చేసుకుంటాడు. ఆ ఇద్దరికి కొంతమంది సంతానం కలుగుతారు. అయితే వాళ్లలో చివరి సంతానమైన ఒక పిల్లవాడు మాత్రమే బతుకుతాడు. దాంతో ఆ పిల్లవాడికి నారాయణ అనే పేరు పెట్టి ఎంతో అపురూపంగా వాడిని చూసుకుంటూ ఉంటాడు. అలా కొంతకాలం గడిచిన తర్వాత అజామీలుడికి వయసు పైబడిన కారణంగా అనారోగ్యానికి లోనవుతాడు. తనకి అవసాన దశ సమీపించిందనే విషయం ఆయనకు అర్థమవుతుంది. అజామీలుణ్ణి తీసుకుని వెళ్ళటానికి యమభటులు వచ్చేస్తారు. మంచంలో ఉన్న ఆయనకి యమభటులు కనిపిస్తారు. వాళ్ల రూపాలని చూసిన ఆయన భయపడిపోతాడు. ఎవరూ లేని వేళ ఇంట్లోకి ఎవరో చొరబడ్డారని, తనని వాళ్ళు ఏం చేస్తారోనని ఆయన అనుకుంటాడు. యమభటులు తనని సమీపిస్తూ ఉండటంతో కంగారు పడిపోయి నారాయణ నారాయణ అంటూ పదే పదే పిలవటం మొదలు పెడతాడు. ఆయన అలా ఆగకుండా నారాయణ నారాయణ అని పిలుస్తూ ఉండటంతో యమభటులు ఆగిపోతారు. అజామీలుడి కుమారుడు అక్కడ లేకపోవటం వలన ఎంతగా పిలిచినా రాడు. అలా పిలుస్తూనే అజామీలుడు తన ప్రాణాల్ని వదిలేస్తాడు. ఆ మరుక్షణమే దివ్య విమానంలో విష్ణు దూతలక్కడికి చేరుకుంటారు. వాళ్ళని చూసి యమభటులు ఆశ్చర్యపోతారు. ఆచార వ్యవహారాలు పాటించని వ్యక్తి, వావి వరుసలు మరిచిన వ్యక్తి, అనేక వ్యసనాలతో జీవితాన్ని కొనసాగించిన వ్యక్తి నరకానికి రావాల్సి ఉంటుంది. ఆయనని తీసుకురమ్మని యమధర్మరాజు ఆజ్ఞ. అలాంటి వ్యక్తిని విష్ణులోకానికి ఎలా తీసుకువెళ్తారు అని విష్ణు దూతలని యమభటులు అడుగుతారు.